హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మేము ఖమ్మం డిస్టిక్లో ఉన్నాము. ఇగో ఇతని పేరు నవీన్ వచ్చేసి, ఈయన లారీ డ్రైవర్. ఆ, అయితే బట్ట తీయనీకి గుద్ద బల్పు బాగా వచ్చిందంట.
మీకు కిరాయి గుండాలు ఎక్కువ దెంగటోళ్ళు ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, పైసలు ఇచ్చి దెంగిపిద్దాం ఫ్రెండ్స్.
ఆయన బ్యాడ్ మాటలు మాట్లాడుతున్నాడు. అయ్యో మేము ఇదే లారీలు నడుపుతాము. చిన్నప్పుడు డాక్టర్లు, పోలీసు అయ్యేటోళ్ళు అందరూ లారీ డ్రైవర్
ఈయనకు వచ్చిన చదువుకు డాక్టర్ అయితే ఫ్రెండ్స్, లెక్కల దొంగ లెక్కలు రాస్తారు ఫ్రెండ్స్.
లారీ లారీ డ్రైవర్లు అయినా మేము మా బతుకు ఇది ఇది భూమి భూమిలోకి వెళ్ళి వచ్చే నల్ల బంగారంకి వెళ్ళి తెల్ల బంగారం లెక్క మారుతుంది ఇది.
ఇట్లా ఒక మంచి వీడియో తీరా. తెల్ల బంగారం.
అంటే బొగ్గు నుండి వచ్చే బూడిద అన్నట్టు. ఇప్పుడు ఈ బూడిదని ఏం చేస్తామంటే మేము ఎన్టీపీసీ రామగుండంకి వెళ్ళి తీసా
ఏ ఒక వీడియోది ఇన్స్టాలో అప్పుడు నన్ను ఇట్లా
తిత్తా. అయితే అక్కడికి వెళ్ళి తీసుకుని వచ్చి ఇక్కడ ఏం చేస్తాం ఈ బూడిది
దొంగతనంగా అమ్మక దెంగతా ఫ్రెండ్స్.
దొంగతనంగా అమ్ముకు దెంగుతాం. దెంగ దెంగదు తప్ప అట్లా అనొద్దు, అమ్ముకుంటాం. గవర్నమెంట్ కాంట్రాక్టర్లు మాకు కిరాయి ఇస్తారు, మేము కొడుతూ సప్లై ఇస్తాం ఇక్కడికి. ఈ బూడిది రోడ్డు మన కార్లు బీర్లు యాక్సిడెంట్ కావద్దంటే మంచి రోడ్లు మంచిగా ఉండాలంటే మేము ప్రతి ఒక్క డ్రైవర్ కష్టపడితేనే కాదు, ప్రతి ఒక్క డ్రైవర్ కష్టపడి గుద్ద వాళ్ళుగా నిద్ర లేకుండా, తిండి లేకుండా, తిప్పలు లేకుండా మేము అంత దూరంకి వెళ్ళి మూడు వందల కిలోమీటర్ల దూరం నుండి ఇంత దూరం తీసుకొస్తున్నాం ఈ బూడిది.
రోడ్డు మాదే ఫ్రెండ్స్. మా కరుణాకర్ వాళ్ళ తాత ఫ్రెండ్స్, ఈ రోడ్డు కాంట్రాక్టర్ కరుణాకర్ ఫ్రెండ్స్.
ఈ బూడిది హైవేలో కింద పెడితేనే, కింద వస్తేనే గట్టిగా ఉంటుంది, హైవే ఖరాబ్ కాకుండా ఉంటుంది. డ్రైవర్ అనుకుంటారు, లారీ డ్రైవర్లు తాగుబోతులు పీపోతులు అనుకుంటారు, ఫాల్తులు అమ్మిడి కొడుకులు కొంతమంది, చాలామంది. అట్లా అనుకోవద్దు, మంచి గుడ్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళు ఉంటారు, అందరూ ఒకలా ఉండరు కదా. ఇది రేపటి తరానికి ఒక చిన్న ఉదాహరణ. అట్లా ఎవరు అట్లా నెగ్లెక్ట్ చేయొద్దు ఒక డ్రైవర్ని ఎప్పుడైనా గుర్తు తెచ్చుకోండి, ఓకేనా?
ఏ మమ్మల్ని వీడియో తీయకుండా ఇట్లా నడుచుకుంటా దీని మీద.